గౌరవము అనేది మన వ్యక్తిత్వాన్ని బట్టి వస్తుంది. అర్థమవుతుందండి? మన వ్యక్తిత్వం, మన క్యారెక్టర్, మన ఆత్మీయత, మన భక్తి, మన పరిశుద్ధత, మన ప్రార్థన, మన నీతి, మన యథార్థతను బట్టి మనకి గౌరవం దక్కుతుంది. కానీ ఒక అధికారాన్ని బట్టు, దేనిని బట్టు దేవుని బిడ్డలారా మనకి గౌరవము, డబ్బును బట్టు, ఇంకా దేనిని బట్టు మనకి గౌరవము దక్కదు. కానీ దేవుని బిడ్డలారా, వారికి గౌరవము కావాలని ఆ గౌరవము కోసము చివరికి ఒక వ్యక్తిని చంపడానికి కూడా ప్లాన్ వేస్తా ఉన్నారు. ఆ ప్లాన్ చెప్తున్నది ఎవరంటే గనక ఈ హామాను యొక్క భార్య స్నేహితులు. చూడండి దేవుని బిడ్డలారా, మనము చేయాల్సినటువంటి విషయం ఏంటంటే, స్త్రీలు భర్తలు రోషానికి, పౌరుషానికి, దంభాలకి పోయినప్పుడు తప్పుడు మార్గములో గౌరవాన్ని సంపాదించుకోవడం కాదు అని చెప్పి ఆ గౌరవం కోసం తప్పుడు ఆలోచన చేస్తున్నాడని దిద్దే పరిస్థితులు ఆ హామాను భార్య జెరెషులో లేవు. ఈమెం చేస్తుందంటే, గౌరవం కావాలి మాకు, ఈ గౌరవం దక్కట్లేదు కాబట్టి ఏదైనా చేయాలి. అక్కడ దేవుని బిడ్డలారా స్త్రీ ఫెయిల్ అయిపోయింది. దేవుని బిడ్డలారా, ఇక్కడ కొన్ని విషయాలు మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ హామాను వచ్చి నాకు గౌరవం దక్కట్లేదని, అతనెవరో నాకు సన్మానం చేయట్లేదని ఇంటికొచ్చి బాధపడిపోతూ ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పి ఆలోచించే ఈ మనిషి యొక్క మనస్తత్వం కరెక్ట్ కాదు, ఇది సత్యము కాదు అనే విషయం వారికి తెలిసినప్పటికీ కూడా ఎలాగైనా నా భర్త గౌరవింపబడాలి కాబట్టి నేను ఇప్పుడు అతని ఆలోచన నెరవేర్చాలి అని ఆమె ఆలోచిస్తుంది తప్ప ఇది సత్యము కాదు, నా భర్తను ఇదిగో అసత్యము నుంచి నేను విడిపించాలి అని చెప్పి ఆమె ఎంత మాత్రం కూడా ఆలోచించట్లేదు.
Yeah.